మహాత్మ గుమ్మరా, కోటిగుంట గుమ్మరా.
గుమ్మరే గుమ్మరే.
ఎవరు నువ్వు?
అట్లే కొట్టేది
ఈ పక్కకు రావయ్యా.
ఏ నాకు ముందు లేదురా.
నీ ఆలి ఆగం చెప్తా ఉంటే నిద్రపోయే లేచి గలగల గలగల రాలా.
ఎలా రావాలి?
శరణు భూలోక సుగ్రామం, శరణు సార్వభౌమ, అమ్మ లోలోకమాత, త్రిలోకమాత, మొట్టమొదటి గంగమ్మ, ఊరి గంగమ్మ, నల్ల గంగమ్మ, మద్ది మానమ్మ, అమ్మలమ్మ, మొట్టమొదటి గంగమ్మ, నల్ల గంగమ్మ, వీరమ్మ, మద్దమ్మ, మాయకొండమ్మ, మేలుకోవే మాయమ్మ.
ఆహా ఆహా ఆహా.
అమ్మ మేలుకో గంగమ్మ మేలుకో, అమ్మ మేలుకో గంగమ్మ మేలుకో, గంగమ్మ మేలుకో. తూర్పు నుంచి వస్తాయమ్మ దీనో బాణాలు, అమ్మ దీనో బాణాలు, తుమ్మి పోలతో పూజలమ్మ రేణుక. తూర్పు నుంచి వస్తాయమ్మ తుమ్మి
తాగుబోతు
వీడు సారా చేస్తాడు, ఉండే దత్తవాళ్ళు కూడా చేస్తాడు, తోడుకి పిలుచుకొని పోయి బీళ్ళు తాగిపిస్తాడు.
చేస్తున్నాడా? అమ్మా
ఈ నాయన బొండ పోయ్యా, ఈ పెళ్ళం తాడు దగ్గర.
తాడు కుదరదు చెప్తాను.
అది కాదురా, పరమటి నుంచి వస్తాయమ్మా బాణాలు, పూజలు తల్లా. నీ ఆలిందంగా నీకేం చెప్పేది వచ్చింది నీకు? నీ అమ్మ కళ్ళలో పుట్టిన కొడుక.
ఏమన్నా
దిమ్తేమనొచ్చావు, దిమ్తేమనొచ్చావు, దిమ్మికి చూచావు, గాజులో కొట్టావు, కళ్ళు మరిపించి ఎవరో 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 ఎల్లాని మా ఊరు, ఎల్లాని మా ఊరు, పులికొండ మేఘాలు ఎల్లాని. నేను రామన్న చెల్లెలురా, నేను పనికి రాని చెల్లెలా, ఎట్టే ఎట్టే గంగాల చెల్లెలురా, ఎట్టే ఊరికే ఊరికి ఊరిపోయా. ఎక్కడ దొరసాను నాకు
అయ్యా స్వామి, నన్ను నిలువు దోపిడీ అడిగారు కదా.
లంజా.
మర్యాద ఉండదు నీ మగానికి.
అమ్మా దొరసానమ్మా,
ఏమనైనా
కదిల్లాబా.
అమ్మా దొరసానమ్మా, నీ ఓలుగొండ పెట్టమనా మీ పల్లికి పరమట పర దగ్గర నీలబాయి తెగించారు.
అయ్యా. ఆహా, అవును. ఆహా, అవును తల్లి, నిజమే అయ్యా.
నిజమైతే నిజమని చెప్పు, లేకుంటే లేదని చెప్పాను. నీ అప్పరాలా
ఆ నిజమే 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 అయ్యా.
ఒరే కన్నోడికి పుట్టిన కొడక, ఆ బాయందున ఒక బ్రాహ్మణుడు దాహం వేస్తుంటే బావిలో దిగి
ఆ బాయందునా ఆ అవును, మా కాకు పూజ చేసే వాళ్ళు చేయండి. కా
బావిలో దిగి దాహానికి బావిలో దిగ్గా అక్కడ కాలుదారి బ్రాహ్మణుడు మరణించినాడు తల్లి.
ఆ దిగగా. అవును అవునయ్యా.
ఆ దోషము మీకు తగులుకున్నది తల్లి.
ఆ అవునయ్యా, అవును.
అమ్మా, ఈ పాపుకు పైకి రాయాలంటే భూలోక సూత్రామా పుట్టాడు సముద్రమున నట్టనడ ఉంది నరలోక భూమి.
రాయాలంటే ఆహా ఆహా అవును.
నరలోక భూమికి అందమైన పేరు అంటున్నారు ప్రజలారా వినండి.
ఆహా ఆహా
సకల వర్షంలో పేరుగాంచిన వాడు సగరుడు.
అవును. దాంట్లోకి పెట్టు,
ఈ బాలుని సంచిలేకేరా,
పెట్టేసి పసుపు కుంకుమ పెట్టి కానీ
ఈ బాలుని సంచిలేకి.
ఉంది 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 ముగ్గురు లేదు.
మా ఈడు అమ్మను భయపెట్టించేవారా? ఈడు భయపడే రకం కాదు.
ఆ పూలు కూడా దాంట్లో పెట్టు.
శరణో మాయమ్మ గంగారావమ్మ, శరణో
శరణమాయమ్మ గంగారమ్మ.
శరణో మాయమ్మ గంగారావమ్మ, శరణో మమ్మ కరుణాసుడవ.
అల్లమయమ్మ గంగారాణి కరుణించి కాపాడ శరణమయ్య.
అమ్మా గంగా, పల్లెల్లో గంగ, పట్నంలో గంగ, గంగ లేని చోట ఎందు లేదు నాయన. శివుని చిన్న భార్య గంగా భవాని ముందుగా నిన్ను ప్రార్థించున్నావు తల్లి. ముందుకొచ్చినటువంటి చిన్నలో పెద్దలో, అన్నలో అక్కరో, చిన్నారులో పెద్దనాయనలో, తల్లిలో తల్లిలో తలకు తీయడలుంచు. మేము చెప్పే ఆగాన్నంతా అమ్మవారిని ఆచరిస్తే నీకు బలం కలుగును నాయన.
నాయనా నీ యాలకుంటా పోయా.
ఏది
ఆ ఎల్లాది పో.
దాన్ని ఎప్పుడే
దొరసాని రామాకిరా.
ఇప్పుడే సంచులు వేసుకొని ఇక్కడ ఈ పల్లిలో ఒక బాలుని పిలుస్తారా? ఆ బాలుని
ఏమంటారా?
ఆ బాలులకు రాయి నీరు కరిగే పొద్దున నిద్ర సమయమున ఒక నరము టిక్కు టిక్కుమంటారు. నువ్వు ఎప్పుడైతే నీకు టిక్కు టిక్కు నరాలు చూస్తావా నీ పాదం పైలోకానికి వెళ్ళిపోతుంది.
తట్టుకోను.
ఒరే తేజ, ఒరే లడ్డు, ఒరే జయకృష్ణ, ముగ్గురు కోడళ్ళు అయిపోయి.
ఈ పొద్దు
అది అయిపోయింది.
ఇప్పుడే ఎక్కడ రాది?
ఏడుందప్పా తేడా
ఇప్పుడే నిలువు దోపిడీ ఇవ్వాలి నాకు.
ఉండాలి.
ఏవాలా
అయ్యా నిలువు దోపిడిని నేను ఏమి కావాలన్నా ఇస్తా.
తీసి పెట్టాడా?
మాకు నిలుద్దప్పుడే ఇవ్వాలప్పా.
మొదటగానే మొక్కలు తీసే మొక్కలు పెట్టావే. ఇంకా ఏముంది దానికి?
దాంట్లో ఉండాలప్పా.
ఆటముగానే అడ్డలు తీసి ఆగమ పెట్టావే.
బంగారు
దాని
ఇప్పుడు చెప్పేస్తా మళ్ళా.
నా మొగుడు కట్టిన తాళబట్టి పెట్టి పిడిచింది బాయిరా.
నీ మొగుడు పెట్టాలా చేతులేలా చేతులా ఈ మెంటగాడు కట్టు ఉత్తరం తీసేయాలా?
లేవు.
చక్కగా ఉండే సైన్లు తీసే ఇక్కడ పెట్టావే.
పట్టుకోరు పట్టుకోరా.
అంతేకాదు
నువ్వు ఉత్తరం చేయకుండా నిమ్మలం నిమ్మలంగా
ఆయుధంలో పట్టుకో, మీకు ఇచ్చే చేత వస్తుందా?
మొక్కరా.
మీరు ఊరికి ఆగమానం పుట్టిందిరా.
మేము గ్యాస్ బట్టలు ఎక్కువ తాగేసిన వల్ల కాల
దగ్గర
ఏడు మాటలు ఏమంటే నీ అక్కడ
పట్ట పట్టనే.
అమ్మా అమ్మ మేలుకో గంగమ్మ.
ఆహా, ఏమిరా
ఇప్పటికైనా మా సత్యము చూసినావా?
అవును లేపండి.
వేస్తుంది పానమా? మా కలిసి లేచింది ఇప్పటికే.
ఏమమ్మా జరుగుతుంది ఈ బుద్ధి వరకు
ఏంటి
నిలబ
పొద్దు నీ పొద్దు కాలంటే
ఈ పొత్తు పన్నెండు గంటలకు ముగిసిపోతుంది.
లేపు
మా కలిసి లేచిందమ్మా.
అమ్మా దేవుగానే వస్తాడమ్మా.
లేపు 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 పాండవ.
ఇప్పుడు వానగొడులు బొల్లబట్టాలు
ఏమయ్యా నిలువు దోపిడి తీసుకున్నట్లు కాదు, లేపు పాండవ పైకి.
ఆగం ఆగం అమ్మా దీనికి
ఆ
చూడు వానగొలులు బొల్లబట్టాలు ఆగారం వేళ
అలాగే ఆధారం ఇస్తున్నాం చూడండి.
ఆ భక్తులో లేదమ్మా.
ఆయమ్మ మూలమైంది. సరసీలు అందరికీ ముక్కరికి
అమ్మా ఇప్పటికైనా మా సత్యం ఎరిగావా?
అవును
నీళ్ళు పోసుకున్నావా నువ్వా?
నేనా ఆగమా నీళ్ళు పోసుకుంటారా?
ఆహా,
దూరం ఉంటే అది దాన్ని ఎత్తు.
ఆ రక్తము మాకు ఇస్తే మేము పోయిస్తాం.
మాకు మేము నొప్పుకోలేదు, నాకు తప్పుకోమా.
తీసుకోలే.
వస్త్రదానం ఇచ్చిన వైకుంఠం కలుగును, కాపుదానం ఇచ్చిన కర్మము కలుగును, ఆకు తాంబూలం ఇచ్చిన తగుమూత్రం కలుగును.
అవునా?
ఆకులు తాంబాలు ఎత్తుకున్నాయన.
బియ్యము, బ్యాళ్ళు, ఆకులు, ఒక్కలు, పసుపు, కుంకుమ, దక్షిణ ఇదమ్మా దక్షిణ.
అవునా?
దక్షిణ కూడా ఉండాదిలే.
లేదమ్మా, లేదా ఏడుందిలే.
అయ్యి ఉందిలే.
ఒకప్పుడు దర్శనాలు నాయన మీ అమ్మని పెట్టుకోండి,
మళ్ళా వదిలేసానులే.
అప్పుడు పెట్టుకోండి.
మళ్ళీ వాళ్ళమ్మ నేను పెట్టుకున్నారా?
వీరమ్మ ఆ వాళ్ళమ్మ మాస్కమ్మ సరే నా భాగం పెడతాంటారా మా
ఆ పదా
పోయి బాగా పెట్టుకోపో.
పోయిస్తా
పోయిరండి పోయిరండి.
భద్రమా.
చూస్తామ్మా. భద్రమ్మా,
భద్రపో.
భద్రమ్మా.
పదరా.
గోవింద జయ లక్ష్మీ రమణ గోవిందు. సుకోరారబే సకల దినము నా.